బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమః.
మమ గురువు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇప్పుడు మనము వేమనయోగి పద్యము తెలుసుకుందాం. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుసు మర్మమెరగి ముప్పు తెలియలేడు ముప్పదేళ్లకైనా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఎద్దుకు ఒక ఏడాది మనము వివరిస్తే మన భాష అర్థం చేసుకొని అది నడుచుకుంటుంది మనం చెప్పేలాగా. అదే మూర్ఖునికి 30 సంవత్సరాలు నువ్వు బోధించినా కూడా ఏమీ అర్థం కాదు. చెవిటివాని దగ్గర శంకు ఊదినట్లుగా ఉంటుందన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.